Kadapa జిల్లా జమ్మలమడుగు పరిధిలోని కొత్తగుంటపల్లిలో పట్టాదారు పాస్ పుస్తకాలను రైతులకు పంపిణీ చేశారు. కడప జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు భూపేష్ రెడ్డి జమ్మలమడుగు ఆర్డీఓ సాయిశ్రీ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా భూపేష్ మాట్లాడుతూ గత వైసీపీ ప్రభుత్వంలో రైతు పాస్ పుస్తకాలపై కూడా పాలకుల వ్యక్తిగత ఫోటోలను వేయించుకోవడం దారుణమన్నారు. అంతేకాకుండా అన్ని వ్యవస్థలను వైసీపీ నేతలు నాశనం చేశారన్నారు. భూ సర్వే విషయంలో కూడా అనేక అక్రమాలకు పాల్పడ్డారని ఆగ్రహం వ్యక్తం చేశారు. రైతుల భూ సమస్యలకు శాశ్వత పరిష్కారం చూపడానికి కూటమి ప్రభుత్వం కృషి చేస్తుందని, పాత పట్టాదారు పాస్ పుస్తకాలను వెనక్కి ఇచ్చి కొత్తగా ప్రభుత్వ రాజముద్రలతో ఉన్న పాస్ పుస్తకాలను తీసుకోవచ్చని భూపేష్ రైతులకు సూచించారు. ఆర్టీఓ సాయిశ్రీ మాట్లాడుతూ ఈ అవకాశాన్ని రైతులు సద్వినియోగం చేసుకోవాలన్నారు. రైతుల అనుమానాలను నివృత్తి చేశారు.
ఆ మూడు ఫ్యామిలీకి సంబంధించి ఇవ్వలేదని దయచేసి ఎవరు బాధపడాల్సిన అవసరం లేదు. ఒక వారంలో మీరందరూ కూడా నాకు సపోర్ట్ చేస్తే సార్ట్అవుట్ చేస్తాం.
అందరికీ నమస్కారం. వేదిక మీదున్న ఆర్డీఓ గారికి, ఎంఆర్ఓ గారికి, మిగతా పెద్దలకు, వేదిక ముందున్న రైతులకు, తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మనం ఈ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మనం ఈ ప్రభుత్వం ఏ విధంగా పరిపాలన చేస్తుందో మీ అందరికీ తెలిసిన విషయమే. ఇది ఒక మంచి ప్రభుత్వం. ఈ మంచి ప్రభుత్వంలో ఏ ఏ మంచి కార్యక్రమాలు జరుగుతున్నాయో ఈ వీరందరికీ తెలుసు. ఈ ఈ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత గతంలో పాత పాస్బుక్ పాస్బుక్లు ఉండేటి రిటర్న్ ఇస్తే మన కొత్త పాస్బుక్ ఇస్తారని మరొకసారి తెలియజేసుకుంటున్నాను. కాబట్టి మీరందరూ ఆలోచన చేయండి. ఈ ప్రభుత్వంలో పరిపాలన, అభివృద్ధి, సంక్షేమము, తల్లికి వందనం కింద కానీ లేకపోతే వృద్ధాప్య పెన్షన్లు కానీ పెంచేయడంలో, అన్నా క్యాంటీను, ఈ విధంగా రైతులకు మనకు ఏడు వేలు ఏడు వేలు ఇవ్వడం కానీ ఇటువంటి అన్ని కార్యక్రమాలు ఈ ప్రభుత్వంలో జరుగుతున్నాయి. భవిష్యత్తులో ఇంకా సంక్షేమ కార్యక్రమాలు అమలు పరుస్తామని, రేపు మీ అందరి ఆశీస్సులు మా మీద ఉండాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు.
ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశము. సో ఈ కార్యక్రమానికి ఆ, హాజరైన రైతులకు, అలాగే ఆ, భూపేష్ రెడ్డి గారికి మరియు రెవెన్యూ స్టాఫ్ అందరికీ కూడా ఈ కార్యక్రమాన్ని ఇంకా సక్సెస్ఫుల్ గా చేయాలంటే మీ అందరి సహకారం ఖచ్చితంగా ఉండాలి. సో మీరందరూ కూడా ఈ పాస్బుక్స్ ని వన్స్ వచ్చిన తర్వాత ప్రాపర్ గా చూసుకోండి. ఏమైనా తప్పిదాలు అవి ఉన్నా ఉన్నా కూడా ఇమీడియట్ గా మన స్టాఫ్ ఉంటారు. ఇంకా ఎవరికన్నా ఫ్రెష్ అప్లికేషన్స్, మ్యూటేషన్స్ అప్లై చేసుకోవాలంటే కూడా ఇందాక మన తహసీల్దార్ గారు మీకు వివరంగా ఆ ప్రొసీజర్ ఏంటి అన్నది ఎక్స్ప్లెయిన్ చేశారు. దాని ప్రకారం మీరు సచివాలయంలో మ్యూటేషన్ ఫర్ ట్రాన్సాక్షన్ కానీ కరెక్షన్ కానీ అప్లికేషన్ పెట్టుకుంటే వాటిని కూడా సరిచేసి ఇవ్వడం జరుగుతుంది. సో ఈ అవకాశాన్ని ఇచ్చిన నాకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తాను.